నమస్కారం అండి. నా పేరు షేక్ ఖాజావలి. ఈరోజు నేను కనిగిరి సిఐగా బాధ్యతలు తీసుకున్నాను. కనిగిరి సిఐ పరిధిలో కనిగిరి పోలీస్ స్టేషన్, హెచ్ఎంపాడు మరియు పీసీపల్లి మూడు స్టేషన్లు ఉన్నాయండి. ఈ మూడింటిలో ముఖ్యంగా కనిగిరిలో నా దృష్టిలోకి వచ్చినవి, కనిగిరిలో ట్రాఫిక్ సమస్య ఉందని చెప్పి తెలిసిందండి. దాన్ని 100% రిజాల్వ్ చేస్తాను. దానికి పబ్లిక్ కూడా నాకు సహకరించాలా. అదేవిధంగా కనిగిరిలో స్మాల్ టౌన్ కాబట్టి ముఖ్యంగా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. ఈవ్టీజింగ్ పాల్పడే కుర్రాళ్ళు కానీ వ్యక్తులు కానీ వాళ్ళని హెచ్చరిస్తాను. ఇప్పటి నుంచి ఎవరైనా సరే ఆడపిల్లల వెంట పడ్డ ఈవ్టీజింగ్ చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. అదేవిధంగా అసహ్య కార్యక్రమాలు అంటే జూదం, గాంజా, ఇంకా అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద కంపల్సరీగా ఇప్పటి నుంచి గట్టి నిఘా ఉండిద్దండి. ఇలాంటి విషయాల్లో మీకేమైనా సమాచారం ఉంటే నేరుగా వచ్చి నాకు సంప్రదించగలరు. అదేవిధంగా ఏ టైం అయినా సరే ఎవరైనా సరే త్రూ ఫోన్ ద్వారా కూడా నాకు ఎలాంటి సమాచారమైనా ఇవ్వచ్చండి. మా మీద నమ్మకం పెట్టి ఎవరైనా సరే ఏమైనా విషయాలు సీక్రెట్గా ఉంటే అవి కూడా చెప్పండి. మీ యొక్క పేరు కానీ మీ నెంబర్ కానీ ఇతరులకు తెలియకుండా యాజ్ పర్ లా మేము ముందుకెళ్తామండి. నేను కనిగిరి సీఐగా అందరికీ హామీ ఇస్తున్నాను. పోలీస్ పరంగా గట్టిగానే మేము చర్యలు తీసుకుంటాము. మీకు సపోర్ట్గా ఉంటాము. మీరు ధైర్యంగా ఉండండి. Thank you.